తెలంగాణలో గత పదేళ్ళు కావచ్చు, పదేళ్ల ముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి వాస్తవంగా తెలంగాణ కరెంటు ఏ విధంగా అందించినాయి, రైతులు ఏ విధంగా గోసలు పడ్డారు, మరి పదేళ్ళ అంటే గత పదేళ్ల కాలంలో రైతులు ఏ విధంగా ఉన్నారు, మరి ఇప్పుడు ఏడాది కాలంలో ఏ విధంగా ఉన్నారు అనే అంశాల మీద ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వాస్తవంగా తెలంగాణలో గత పదేళ్ళు ఒక కరెంటు వేయిందంటే అది ఒక వార్తగా సెన్సేషనల్గా నిలిచేది. మరి ఇప్పుడు కరెంటు ఉంటేనే వార్తగా నడుస్తున్న పరిస్థితులు. ఎందుకంటే తెలంగాణలో గతంలో కరెంటు కోసలు చాలా వరకు కూడా చూసినాం. మోటార్లు, వ్యవసాయ మోటార్లు కూడా మొత్తం కాలిపోయి బైండింగ్ షాపులు, వైండింగ్ షాపుల ముందట రైతులు క్యూలు కట్టిన పరిస్థితులు కూడా చూసినాం. చాలా పెద్ద ఎత్తున ఆ రోజు రైతులు పొలాలు కూడా ఎండిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి. మరి పదేళ్ల కాలం కూడా ఏ రోజు కూడా కరెంటు పోయిన దాఖలాలు లేవు. కరెంటు సంబంధించి మోటార్లు కూడా మరి ఎప్పుడు కూడా కాలిపోయిన దాఖలాలు లేవు. పంట పొలాలు కూడా సాగునీరు అంది మొత్తం కూడా సస్యశ్యామలంగానైతే తెలంగాణ వ్యవసాయంలోనైతే ముందుంది. మరి ఈ పదేళ్ళ పదేళ్ల తర్వాత ఏడాది కాలంలో ఏడాది కాలంలో కావచ్చు, ఏడాది అయిపోయినాక ఇప్పుడు రెండో సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది. మరి ఈ కాలంలో వ్యవసాయం వ్యవసాయానికి సంబంధించి కరెంటే కాకుండా మరి ఏదైతే ఇండ్లకు సంబంధించి కరెంట్ ఏ విధంగా ఉంటుందనే అంశాల గురించి ఒకసారి మాట్లాడదాం. ఇక కరెంటు కోత, దోమల మోత, రాష్ట్రంలో అప్రకటిత కరెంటు కోతలు, గంటల తరబడి కట్ చేస్తున్న వైనం, రాత్రిపూట జనం అవస్థలు, విద్యుత్ కోతలతో ఎండుతున్న పంటలు, ఆందోళనలో అన్నదాతలు, స్పందించని అధికారులు, రేవంత్ సర్కార్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న జనం. ఇక రాష్ట్రంలో అప్రకటిత కరెంటు కోతలు అంటే ఎలాంటి ప్రకటనలు చేయకుండా మొత్తానికి వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు కూడా కరెంటులు కట్ చేస్తున్నారు. గంటల తరబడి కరెంటు పోతుంది. అర్ధరాత్రి కరెంటు పోతే ఇంట్లలో ఉన్నటువంటి ఏదైతే నీ ఆ ఇండ్లలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కూడా దో ఒకవైపు దోమల ఇబ్బంది, మరోవైపు చూసుకుంటే కరెంటుతో ఉడకపోతలు, ఎండాకాలం కూడా మొదలైనాయి, ఉడకపోతలు కూడా మొదలైనాయి. కాబట్టి రెండు వైపులా ఇబ్బందులకు గురవుతున్నారు. కొన్ని కొన్ని సమయాల్లో కూడా దోమలు కుట్టి ఇబ్బందులకు గురై అంటే వైరల్ ఫీవర్స్ రావడం, లేకపోతే ఏదైతే డెంగ్యూ లాంటి ఫీవర్లు కూడా వస్తున్నాయి. ఇక విద్యుత్ కోతలతో ఎండుతున్న పంటలు చాలా సందర్భాల్లో మనం చెప్పినాం, పంటలు కూడా చాలా వరకు కూడా విద్యుత్ లేక ఒకవైపు అల్లాడుతుంటే మరోపక్క సాగునీరు కూడా అందక ఇబ్బందులు పడుతున్నారు. ఇవి మొత్తానికైతే పంటలు కూడా ఏదైతే పంట పొలాలు కూడా మొత్తం కూడా ఎండిపోతున్న పరిస్థితులు. ఆందోళన అందదాతలు, స్పందించని అధికారులు. ఇక అధికారులు ఏం చేస్తారు? ప్రభుత్వంకే సోయలేకపోతే పాపం అధికారులు ఏం చేస్తారు? అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ ప్రజాప్రతినిధులు ఉన్నారో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రి కావచ్చు, ఏదైతే వ్యవసాయ శాఖకు సంబంధించి అధిక అంటే వ్యవసాయ సంబంధించి వ్యవసాయ శాఖకు సంబంధించి మంత్రి కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే ఈ ఏదైతే మన ఇరిగేషన్ సంబంధించి కావచ్చు, కరెంటుకు సంబంధించి విద్యుత్ శాఖ మంత్రి కావచ్చు, వీళ్ళందరూ సోయి లేకుంటుంటే మరి అధికారులు ఏం చేస్తారు? పాపం వాళ్ళు రేవంత్ సర్కార్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న జనం. ఎందుకంటే మరి చేయరా, గత పదేళ్ళు కరెంటు రెప్పపాటు కరెంటు కూడా పోని సందర్భం చూసినాం. మరి పదేళ్ల తర్వాత ఏడాది పాలనలో మొత్తం కూడా ఎక్కడికక్కడ కరెంట్లు పోతున్నాయి, చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు కోతలతో జనం అల్లాడిపోతున్నారు. నిత్యం విద్యుత్ కోతలతో అటు అన్నదాతలు ఇటు ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు బాణుడి ప్రతాపంతో ఉక్కపోతలు, మరోవైపు అప్రకటిత విద్యుత్ కోతలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది ఇలా ఉంటే హైదరాబాద్లోను విద్యుత్ కోతలు తీవ్రంగా ఉన్నాయి. జీహెచ్ఎంసీ వ్యాప్తంగా సుమారు ముప్పై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక హైదరాబాద్లో కూడా ముప్పై డిగ్రీల ఉష్ణోగ్రతలు వాస్తవంగా ఎండలు చాలా అధికంగా కొడుతున్నాయి. దీంతో ఏ ఇండ్లలో ఉండాలంటేనేమో ఉడకపోతలు, బయటికి అంటే బయటకు వస్తేనేమో ఎండ దెబ్బలు కొడుతున్నాయి కాబట్టి చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. ఈ కరెంటు లేకపోవడం వల్ల కూడా చాలా వరకు జనాలు కూడా బయటకు వచ్చి చెట్ల కింద సేద తీరే పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. ఇక పెరుగుతున్న ఎండలు మాడు పగలగొడుతుంటే ఇండ్లలో కూడా ఉండలేని విధంగా కరెంటు కోతలు ఉంటున్నాయి. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఒకసారి, రాత్రి నిద్రించిన తర్వాత మూడు సార్లు విద్యుత్ సరఫరా చేస్తున్నారని నగర నగరవాసులు చెబుతున్నారు. పగలు కూడా ఎప్పుడు తీస్తారో ఎప్పుడు ఇస్తారో తెలియలేని గందరగోళ పరిస్థితులు నెలకొందున్నాను నెలకొంటున్నారు. ఇక గత పదిహేను రోజుల నుంచి తీవ్రమైన విద్యుత్ కోతల కారణంగా చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోజంతా కష్టపడి ఇంటికి చేరుకున్న కూలీలు రాత్రి సమయంలో కరెంటు పోవడంతో ఉక్కపోత, దోమల దండయాత్ర కారణంగా నిద్రలేక మళ్ళీ ఉదయం నుంచి తమ పనులకు వెళ్ళలేకపోతున్నామని వాపోతున్నారు. కరెంటు కోతలు లేవంటూనే అధికారిక కోతలు విధిస్తుండడంతో ప్రజలు మండిపడుతున్నారు. ఇప్పటికైనా పాలకులు, అధికారులకు అధికారులు స్పందించి రాత్రి సమయంలో కరెంటు కోతలు లేకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు. ఇక ఎండిపోతున్న పంటలు, అన్నదాతల ఆందోళన. ఎండలు ముదురుతుండడంతో విద్యుత్ అధికారులు వ్యవసాయానికి కరెంటు కోత పెడుతున్నారు. రోజుకు పది నుంచి పదిహేను సార్లు కరెంటు తీసేస్తుండడంతో బోర్లు బావులు ఉన్న కొద్దిపాటి నీటిని వరి ఇతర పంటలకు పెట్టుకోలేకపోతున్నామని రైతులు వాపోతున్నారు. రెండు మూడు రోజులుగా వ్యవసాయానికి నాలుగైదు గంటలు కరెంటు పోతున్నదని, అర్ధరాత్రి పన్నెండు నుంచి ఐదు గంటల వరకు ఉండాల్సిన త్రీ ఫేజ్ కరెంట్ను రాత్రి రెండు గంటల నుంచి ఉదయం ఐదు గంటలకు తీసేస్తున్నారని ఆరోపిస్తున్నారు. దీంతో పొలాలకు నీరందక పంటలు ఎండిపోతున్నాయంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ సరఫరా జరిగిందని రైతులు గుర్తు చేసుకుంటున్నారు. ఎండలు మొదలవుతుండగానే కాంగ్రెస్ ప్రభుత్వం కరెంటు కోతలు పెట్టడం ఏమిటని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఇక స్పందించని అధికారులు. రాష్ట్రంలో తరచుగా విద్యుత్ కోతలు ఉండడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గంటల పాటు విద్యుత్ లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఫ్యూజ్ ఆఫ్ కాలంలో పాటు ఏఈ లైన్మెన్లకు ఫోన్ చేసినా స్పందించడం లేదని కొంతమంది అధికారులు అసలు ఫోన్ కూడా ఎత్తకపోవడం పట్ల బస్తీ ప్రజలు మండిపోతున్నారన్నారు. ఒకసారి రోజు ఒకసారి రోజులో పదిసార్లు విద్యుత్ నిలిచిపోతుందని హైదరాబాద్ నగరంలో అనధికార కోతలు విధిస్తూనే ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తున్నామని గొప్పలు చెప్పుకోవడం ఎంతవరకు సమంజస సమంజసమని ప్రశ్నిస్తున్నారు. ఇక గతంలో పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి అధికార పక్షం సంబంధించిన మంత్రులు సీతక్క కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఆ రోజు ప్రభుత్వాన్ని చీమ అంటే రెప్పపాటు కరెంటు పోయినా కూడా దాన్ని భూతార్థం పెట్టి మొత్తం నానా హంగామా చేసిర్రు. మరి ఈరోజు గంటల తరబడి కరెంటు పోతుంది, వాళ్ళు అధికారంలో ఉన్నారు, మరి ఈరోజు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. మరో పక్క చూసుకుంటే ఏదైతే నగరవాసులు కావచ్చు, గ్రామవాసులు కావచ్చు, సంబంధిత లైన్ లైన్మెన్ కావచ్చు, ఏఈ అధికారులకు కావచ్చు ఫోన్ చేస్తే వాళ్ళు కనీసం ఫోన్కు రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్తున్నారు. వాస్తవంగా మరి అధికారులు కూడా ఏం చేయలేరు, పాపం వాళ్ళకి మీది నుంచి ఆర్డర్స్ ఉంటాయి, మీది నుంచి కరెంటు సరఫరా కానప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఏఈ కావచ్చు, లైన్మెన్లు కావచ్చు, వాళ్ళు కూడా ఏం చేయలేరు. కాకపోతే నిజం చెప్పాలంటే ఈ పాలన మొత్తం లోపిస్తే అధికారులు కూడా లోపిస్తారు. దీనికి ఉదాహరణ ఇది చెప్పుకోవచ్చు. ఇక వాళ్ళ మీద ఉన్నటువంటి అధికారులు ఏం చేయనప్పుడు కింది స్థాయి అధికారులు వాళ్ళకి ఏముంటుంది, వాళ్ళు ఏం చేస్తారు? దీనికి మొత్తంగానైతే ఇక హైదరాబాద్ నగరంలో చూసుకుంటేనైతే అసలు ఒక ముందు అనౌన్స్మెంట్ ఉండదు, ఏముండదు, ఇష్టం పూర్తంగా కరెంటు తీస్తారు. ఇక సీతక్క కూడా గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెడితే వాళ్ళ ప్రెస్ మీట్ సమక్షంలోనే మొత్తం కూడా కరెంటు కూడా పోయింది. అక్కడ నవ్వుల పాలు కూడా చాలా మొత్తంలో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అయ్యారు. ఇక ఇట్లా చూస్తే ఆ రోజు రెప్పపాటు కరెంటు పోతేనే న్యూసెన్స్ చేసిన నాయకులు ఈరోజు అధికారంలో ఉండి మరి కరెంటు పోతుందని స్వయంగా రైతులు చెప్తున్నారు. ఇటు ప్రజలు కూడా గగ్గోలు పెడుతున్నా కూడా ప్రభుత్వానికి ఏమాత్రం కూడా పట్టింపు లేకుండా ఈ రకంగా వ్యవహరిస్తున్నది. ఇక ఈ విషయం మీద ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ముందు చూపు చూసి ఈ కరెంటు కోతలు రానున్న ఎండాకాల ఎండాకాలం వస్తున్నది. ఇప్పటికి కూడా ఆల్మోస్ట్ ఎండలు దారుణంగా కొడుతున్నాయి, ప్రజలు కూడా అవస్థలు పడుతున్నారు. ఇటు ఇండ్లలో ఉందామంటేనేమో ఉడకపోతలు, బయటికి పోతేనేమో దోమలు పెడతా, తెల్లారంతనేమో ఎండ బాధ. అంటే జనాలు అవస్థలు పడుతున్నప్పుడు ఈ ప్రభుత్వం ఏదైతుందో ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. కరెంటు కూడా ఇరవై నాలుగు గంటలు అందించే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప ఇట్లా టాఫీ డైవర్షన్ చేసుకుంటా పాలన కూడా కొనసాగించాల్సిన అవసరం కూడా ప్రభుత్వానికి లేదు. ఖచ్చితంగా ప్రజల గురించి ఆలోచించాలి. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల పాలన అని చెప్తుంటారు. ఇక రైతులు కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. ఇక పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు కూడా కరెంటు చాలా చోట్ల ఇస్తున్నారు కాబట్టి వీళ్ళు అర్ధరాత్రి కూడా పోయి కరెంటు పెట్టి అంటే కరెంటు మోటార్లు ఆన్ చేసి వ్యవసాయానికి నీరు అందించే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి సమయంలో ఎలాంటి ప్రమాదాలు కూడా పొంచి ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ త్రీ ఫేజ్ కరెంట్ ఏదైతే ఉంటుందో అది రాత్రి మొత్తం కూడా రాత్రే కాకుండా పగలు కూడా వచ్చే విధంగా ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. రైతుల ప్రభుత్వం అని చెప్పినప్పుడు రైతులకు పూర్తి మొత్తంలో సేవలు అందించినప్పుడే ఇది రైతు ప్రభుత్వం తప్ప ఆ బోర్డుల మీదనో ఎక్కడో హోల్డింగ్ల మీదనో పేర్లు రాస్తే ప్రభుత్వం రైతుల ప్రభుత్వం కాదు. గుర్తుంచుకోవాలి ఈ విషయం.